ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విష్ణు శర్మ విష్ణు దూతలైనటువంటి పుణ్యశీలుడు సుశీలుడు శివశర్మ ఈ దేహత్యాగం చేసిన తర్వాత వైష్ణవ సంబంధమైనటువంటి ఒక కాయాన్ని తీసుకువచ్చి ఇతని ప్రాణాన్ని అందులోకి పెట్టి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ విమానంలో ఆ విమానంలో తీసుకెళ్తున్నారు వైకుంఠానికి. నవగ్రహాలకు సంబంధించినటువంటి లోకాలన్నింటినీ చూపించారు. చూపించిన తర్వాత వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి విమానం మరికొంచెం ముందుకు వెళ్ళింది. అక్కడ శివశర్మకి ధగ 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 వెలిగిపోతున్నటువంటి ఏడు నక్షత్రాలు కనబడ్డాయిట. అందులో ఒక నక్షత్రానికి పక్కనే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ నక్షత్రం పక్కనే వాళ్ళ ఆవిడ కూడా కనబడింది. వీళ్ళెవరండి అని అడిగితే, మంచి ప్రశ్న వేశావు శివశర్మ, వీళ్ళు సప్తఋషులు. ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. మరీచి అత్రి పులస్త్య పులహ క్రతు అంగిరాహ వశిష్ఠశ్చ ఏతే సప్తఋషయ స్మృతావు అన్నారు. మరీచి, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అంగిరసుడు, వశిష్ఠుడు, ఈ ఏడుగురు సప్తఋషులు. ఈ ఏడుగురు కూడా మహానుభావులు. ఈ ఏడుగురు కూడా ఒకానొకప్పుడు వచ్చి కాశీకి వచ్చి సప్త ఋషులు వేరువేరుగా వాళ్ళ పేరు మీదుగా ఈ ఏడుగురు కూడా వారి పేర్ల మీద లింగాల్ని ప్రతిష్ఠించారు, విశ్వేశ్వరుని పూజించారు. విశ్వేశ్వరుడు ఆనందించి ఈ ఏడుగురికి కూడా సప్తర్షి మండలాన్ని ఏర్పాటు చేశాడు. కాశీ ప్రభావంతో ఈ ఏడుగురు కూడా ప్రపంచంలో ఋషులలో గొప్ప ఋషులు. ఈ ఏడుగురికి కంటే గొప్ప ఋషులు ఇంకా వేరన్నా వేరే ఎవరన్నా ఉన్నారా అని అడిగారట. ఇంకెవ్వరూ లేరు, ఈ ఏడుగురి కంటే గొప్ప ఋషులు లేరు అనేటటువంటి పేరు పొందారు అంతటి గొప్ప ఋషులు. ఈ సప్త ఋషులలో చివరివాడైనటువంటి ఆ వశిష్ఠుడు ఎప్పుడూ కూడా తన పక్కనే భార్యను కూడా పెట్టుకుంటాడు. ఆ వశిష్ఠుడి పక్కనున్నటువంటి ఆ స్త్రీ నక్షత్రం పేరు అరుంధతి అని చెప్పారు. అయితే ఇక్కడ భక్త మహాశైలారా, మనందరికీ కూడా ఒక అనుమానం రావాలి. అదేమిటండి, సప్త ఋషులు అని చెప్పారు, కానీ పేర్లు ఏమో మరీచి, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అంగిరసుడు, వశిష్ఠుడు వీళ్ళ పేర్లు చెప్పారేమిటి? ఎవరెవరి పేర్లు చెప్పేశారు? ఏదో వింటున్నాం కదా, చెప్పేవాడికి వినేవాడు లోకువా అన్నట్లు చెప్పేస్తున్నారా అంటే, ఈ కథ జరిగేటప్పుడు, అంటే ఈ కథ ఈ కాశీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఘట్టం కాశీఖండంలో జరిగినటువంటి ఘట్టం మేఘవాహన కల్పంలో జరిగింది. అప్పటి ఋషులు వాళ్లే, ఇప్పటి సప్త ఋషులు వేరు. కల్పములు ఎన్నో గడిచాయి. పద్మకల్పం, బ్రహ్మకల్పం, మేఘవాహన కల్పం, సూర్యకల్పం, ఇలాంటి కల్పాలు ఎన్నో గడిచాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్నటువంటి కల్పం శ్వేతవరాహ కల్పం. అందుకే కదా మనం రోజు సంకల్పంలో శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అని చెప్పుకుంటున్నాం. ఈ శ్వేతవరాహ కల్పంలో ఉన్నటువంటి సప్త ఋషులు వేరు. ఈ కథ జరిగింది మేఘవాహన కల్పం. ఆ కల్పంలో మరీచి, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అంగిరసుడు, వశిష్ఠుడు, ఈ ఏడుగురు సప్తర్షులు. ఇలా ఎందుకు చెప్పుకోవలసి వస్తుంది అంటే మనలో చాలామందికి వచ్చేటటువంటి సందేహం, మొదట్లో నాకు కూడా ఇదే సందేహం ఉండేదండి. ఏమండి సప్తర్షులు వేరు కదండి, ఇందులో గౌతముడు లేడేమిటండి, విశ్వామిత్రుడు లేడేమిటండి, జమదగ్ని వీళ్ళ పేర్లు ఏవే ఏవి ఏమీ లేవేమిటి అని. కశ్యపోత్రి భరద్వాజ విశ్వామిత్రశ్చ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయ స్మృతాః అని కదా. మరి ఈ పేర్లు కాకుండా ఇంకేవో పేర్లతో ఇంకేదో శ్లోకం చెప్పేశారు.
కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్లోకం, ఈ శ్లోకం ఇప్పుడు సప్తర్షుల మీద ఈ శ్లోకం ఉంది. దీని ప్రకారం కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు వీళ్ళు కదా సప్తర్షులు. మరి కాశీఖండంలో వ్యాసుడు అలా రాసేసాడేమిటి? అదేమీ బెంగ పెట్టేసుకోక్కర్లేదు. కాశీఖండం ఒక ప్రమాణం. కాశీఖండంలో మనం చెప్పుకుంటున్నటువంటి శివశర్మోపాఖ్యానం మేఘవాహన కల్పంలో జరిగింది కాబట్టి ఆ కల్పంలో సప్తర్షులు వాళ్ళు, ఈ కాలంలో సప్తర్షులు వీళ్ళు. కాబట్టి ఈ సప్తర్షులందరూ కూడా కాశీ విశ్వేశ్వరుడి యొక్క కటాక్షంతో వాళ్ళందరూ ఋషులయ్యారు. ఆ సప్తర్షులందరూ కలిసి కాశీక్షేత్రంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ శివలింగం సప్తర్షుల చేత స్థాపింపబడినటువంటి దివ్యాతి దివ్యమైనటువంటి లింగం అది. న మాధుర్యం న గాంభీర్యం నచా నచార్య పరితోషణం అరుంధత్యా యథా దేవి తధ్యాన్మాసాన్ క్వచిత్ ప్రియే ధన్యాస్తా యోషితో లోకే సభాగ్య శుద్ధబుద్ధయ అరుంధత్యా ప్రసంగేయా నామాపి పరిగృహ్ణతే. కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ఆ సప్తర్షులు స్థాపించినటువంటి శివలింగాన్ని దర్శిస్తే చాలు, అసలు దర్శించడం దాకా ఎందుకు? సప్తర్షులలోని వశిష్ఠుని యొక్క భార్య అయినటువంటి అరుంధతీదేవి, ఆ అరుంధతీదేవి యొక్క నామాన్ని స్మరిస్తే చాలుట. వ్యాస భగవానుడు పురాణాంతర్గతంలో చెప్తారు, అరుంధతీదేవి ప్రార్థన చేస్తుంది. మహాదేవుడు ప్రత్యక్షమైన తర్వాత, అమ్మా అరుంధతి, నీకేం వరం కావాలో కోరుకో తల్లి అంటే ఆవిడ అడుగుతుంది, నేను మళ్ళీ జన్మ ఎత్తినట్లయితే నేను మళ్ళీ స్త్రీగానే పుట్టాలి. స్త్రీగా పుట్టినటువంటి నన్ను నాలో ఉన్నటువంటి సౌందర్యాన్ని చూసి ఏ పురుషుడైనా సరే మోహించడానికి ప్రయత్నిస్తే అటువంటి వాడు నపుంసకుడు అగునుగాక, అటువంటి వరాన్ని ప్రసాదించండి. ఒక్క నా భర్త తప్ప ఇంకా ఏ పురుషుడు కూడా నన్ను కామదృష్టితో చూసినా, ఎందుకంటే అరుంధతిని గూర్చి అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. పరపురుషుడు కనీసం కన్నెత్తి చూడనటువంటి మహాపతివ్రత అరుంధతి. మొదట చతుర్ముఖ బ్రహ్మగారికి కూతురుగా ఆవిర్భవించింది సంధ్యాదేవి. వశిష్ఠ మహర్షి దగ్గర ఉపదేశం పొందుతుంది. కారణాంతరాల వల్ల సంధ్యాదేవి అగ్నికి ఆహుదవుతుంది. ఆ అగ్నిలోంచి తిరిగి ప్రాతఃసంధ్య సాయం సంధ్యలతో కలిసి ఒక అందమైనటువంటి స్త్రీ రూపం సృష్టించబడుతుంది. ఆ అందమైనటువంటి స్త్రీయే అరుంధతి. అరుంధతి యొక్క అందమైనటువంటి రూపాన్ని చూసినటువంటి వశిష్ఠ మహర్షి ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఇది ఒక కథ. దీని మీద అరుంధతి మీద కూడా, అరుంధతి జననం మీద, అరుంధతి యొక్క జీవితం మీద, అరుంధతి వశిష్ఠ మహర్షిని పెళ్లి చేసుకోవడం మీద, వాళ్ళిద్దరి యొక్క దాంపత్యానికి సంబంధించి అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఒక కథ. ఇంకొక కథ ప్రకారం ఈ వశిష్ఠ మహర్షిని అరుంధతి ఏ రకంగా పెళ్లి చేసుకుందో ఆ వృత్తాంతం మనం రేపటి భాగంలో వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.